అక్కర్లేదు. అవన్నీ ఆయన ట్రై చేశాడు 6 ఏళ్ళు బుద్ధుడు. ఆఖరిలో దీన్ని చెప్పాడు. సరే, మరి పత్రిగారు ఎందుకు చేస్తున్నారు? ఇదే అందరికీ గుర్తుపెట్టుకోండి. గొప్ప ఋషులు కానీ, యోగులు కానీ, గురువులు కానీ, మహానుభావులు కానీ వాళ్ళు అపార శక్తి ఉంటుంది. వాళ్ళకి ఏదైనా సరే వాళ్ళు చేయించగలరు. కానీ వాళ్ళు చేశారని మనం చేస్తే నష్టపోయేది మనం. నా పాయింట్ అర్థమవుతుంది. అంతటి గొప్ప వాళ్ళు చేశారని మనం చేస్తే నష్టపోయేది ఎవరు? మనమే. ఏం చేద్దంటే నువ్వు ఎగ్జాంపుల్ చెప్తాను. గొప్పవాళ్ళు చేసేది మనం చేయకూడదు అని వాళ్ళు చెప్పింది చేయాలి. పత్రిక ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస అని చెప్పారు, కానీ చేయించడం మటుకు మ్యూజిక్ బయట చేస్తున్నారు. చెప్పింది ఒకటి, చేయించేది ఒకటి. అవునా? పాయింట్ ఏమన్నా అర్థమవుతుందా? అని చెప్పింది ఒకటి, చేయించేది ఒకటి. ఎందుకు అలా చేస్తున్నారు? అంత గొప్పవాడు కాబట్టి ఆయనకి ఏదైనా సాధ్యం. మీకు ఇది అర్థం అవ్వాలంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మీ అందరికీ షిరిడి బాబా తెలుసుగా, ఏమంటే ఎవరికి తెలియనట్టుగా ఉంది. రోజు వెళ్ళి దండం పెట్టుకుని కోరికలు కోరుకుంటారు, ఆ మాత్రం తెలియదే. షిరిడి బాబా ఆయన వంట చేసేటప్పుడు దేంతో కలిపేవాడు? చేతులు. మీకు సరే, షిరిడి బాబా కలిపాడని చెప్పి మీరు కూడా చేతితో కలుపుతారా? కలపరా? ఏ మరి ఆయన కలిపాడుగా. ఏంటే ఆయన కలిపాడు, మరి ఆయన కలిపినప్పుడు మనం కలపాలిగా. కలిపితే ఏమవుతుంది? కాలుతుందా? ఒకసారి కలిపి చూడండి, కాలుతుందో లేకపోతే కనపడదు. చెయ్యి మళ్ళీ కనపడదు మీకు. రుబ్బుదామని సార్ పెట్టండి, కొన్ని చెయ్యి మానేసి ఒక వేలేసండి. ఎవరో ఒకరు చేసి చూడండి ట్రైలో, వేలు కూడా పెట్టరా?
అంటే షిరిడి బాబా చేసినా కూడా మీరు చేయరు. మరి ఏంటంటే ఆయన అపార శక్తివంతుడు, ఆయన గొప్ప వాడు, మహిమాన్వితుడు కాబట్టి ఆయన చెయ్యటి కలిపినా ఆయనకేమీ అవ్వలేదు. అన్ని మహత్యాలు అన్ని శక్తులు మన దగ్గర లేవు కాబట్టి మన చెయ్యి అంటే మనకు కనపడదు. అలాగే పత్రి గారు కూడా అంత గొప్పవారు కాబట్టి ఆయన దేనికైనా సమర్థం. ఆయన చేశాడని మీరు చేస్తే నష్టపోయేది ఎవరు? పాయింట్ ఏమన్నా అర్థమైందా? అర్థం ఏమండి ఇప్పుడు చెప్పండి, పత్రి గారు చేశారని మ్యూజిక్ మీద పెట్టి చేయాలా? పత్రి గారు చెప్పింది శ్వాస మీద ధ్యాస చేయాలా? అది బుర్ర ఉన్నవాడు అదే చేస్తాడు, బుర్ర లేని వాడు నష్టపోతాడు. మీరు నష్టపోవాలంటే మీ ఇష్టం వచ్చింది చేయండి, మీరు లాభం పొందాలంటే మంచి మార్పులు మనలో రావాలి అంటే ఖచ్చితంగా శ్వాస మీద ధ్యానం చేయాలి.